Hello all, welcome back to Gnana Academy. అందరికీ జ్ఞాన అకాడమీ ఛానల్కి స్వాగతం. మనకు SSC CGL నోటిఫికేషన్ రిలీజ్ అయినటువంటి విషయం మనకు తెలుసు. దానికి ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ అనేది నడుస్తుంది. ఎగ్జామ్ డేట్ వచ్చి మనకు ఆగస్టు పదమూడు నుండి స్టార్ట్ అవుతుందనే విషయం కూడా మీ అందరికీ తెలుసు అని నేను అనుకుంటున్నాను, రైట్? సో దాంట్లో భాగంగా మరి ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేసినాము. ఓకే, ఇంతకుముందు మనం ఒక ఆల్రెడీ అరవై రోజుల స్టడీ ప్లాన్లో భాగంగా అరవై రోజులలో SSC CGL బిగినర్స్ ఎవరైతే ఇప్పుడే SSC CGL గురించి తెలుసుకున్న వాళ్ళు క్రాక్ చేయొచ్చా అనే విషయాన్ని కంప్లీట్గా మనం ఒక వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో దాంట్లో భాగంగా మరి అందుట్లో ఈ అరవై రోజులలో కవర్ చేయాల్సినటువంటి సిలబస్ ఏముంటుంది, ఓకేనా? ఆ సిలబస్ గురించి ఈ వీడియో, ఓకేనా? Complete syllabus strategy, right? So మనకి టైర్ వన్ సిలబస్ చూసుకున్నట్లయితే టై టైర్ వన్లో మనకు మొత్తంగా నాలుగు సెక్షన్స్ ఉంటున్నాయి. మొత్తంగా నాలుగు సెక్షన్స్ ఉంటున్నాయి. ఈ నాలుగు సెక్షన్లలో ఒకటి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ Reasoning, ఇరవై ఐదు క్వశ్చన్లు వస్తాయి, ఇరవై యాభై మార్కులు, ఇరవై ఐదు క్వశ్చన్లు యాభై మార్కులు. అట్లాగే జనరల్ అవేర్నెస్ అనేది మనకి ఇరవై ఐదు క్వశ్చన్లు వస్తాయి, యాభై మార్కులు. Quantitative Aptitude అనేది ఇరవై ఐదు క్వశ్చన్లు యాభై మార్కులు. English కాంప్రహెన్షన్ ఇరవై ఐదు క్వశ్చన్లు యాభై మార్కులు. మొత్తం వంద క్వశ్చన్లు రెండు వందల మార్కులు. మనకు టైం వచ్చేసి వన్ అవర్ టైం. గంటలోనే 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 రాయాల్సిన అవసరం ఉంది, రైట్? సో దీంట్లో మరి ఒక్కొక్క సెక్షన్ సిలబస్లోకి వెళ్ళిపోదాం. ఒక్కొక్క సెక్షన్ ఇంకో ఇక్కడ మొత్తం ఇక్కడ పంతొమ్మిది పంతొమ్మిది ముప్పై ఎనిమిది కలిపి Quantitative Aptitude సిలబస్. ఈ ముప్పై ఎనిమిది టాపిక్స్ ఇండివిజువల్గా మనకు Quantitative Aptitude సిలబస్లో భాగంగా చూడాలి, రైట్? యాక్చువల్లీ ఈ computational of whole numbers, okay, relationship between numbers, okay, అట్లాగే ఇంకా okay okay so decimals and fractions, at the same time at the same time squares and square roots, cubes and cube roots, okay. దీంట్లో భాగంగా ఇంకొక టాపిక్ ఉంటుంది నాన్న, divisibility rules, divisibility rules, divisibility rules అని చెప్తాం, ఓకేనా? డివిజబిలిటీ రూల్స్ ఈ టాపిక్ ఖచ్చితంగా డివిజబిలిటీ రూల్స్కి వెళ్ళి క్వశ్చన్ ఉంది ప్రతి ఎగ్జామ్లో, ప్రతి ఎగ్జామ్లో ఉంది, రైట్? వన్ మోర్, మనకు యాక్చువల్లీ ఈరోజు మా అంటే సండే రోజు మారథాన్ జరగాలి, కానీ అది దాన్ని మనం ఏం చేశామనంటే కొంచెం టైం అవైలబిలిటీని, ఫ్యాకల్టీ అవైలబిలిటీని బట్టి అది మంగళవారానికి మార్చాం. మంగళవారం ఎనిమిది గంటల నుండి రెండు గంటల వరకు కంప్లీట్గా మనకు మ్యారథాన్ ఉంటుంది. సో మ్యారథాన్లో కంప్లీట్ సిలబస్ అర్థమెటిక్ నుండి ఇరవై ఐదు క్వశ్చన్లు, Reasoning నుండి ఇరవై ఐదు క్వశ్చన్లు, జనరల్ అవేర్నెస్వి ఇరవై ఐదు క్వశ్చన్లు. ఓకేనా? సో ఇట్లా కంప్లీట్గా మనకు ఆరు గంటలు నాన్ స్టాప్ మ్యారథాన్ అనేది ఉండబోతుంది. ఓకేనా? సో <clears throat> right, next మనకి సిలబస్ని కంప్లీట్గా చదివేటప్పుడు ఎట్లా చదవాలి? ఇంకో ఇదంతా సిలబస్ కదా, ఈ సిలబస్లో మనం ఏ ఏ దాన్ని ఫస్ట్ ఫోకస్ చేయాలి అని అంటే నెంబర్ సిస్టమ్ని ఫోకస్ చేయాలి. దీని మీద కూడా కంప్లీట్ కంప్లీట్ అర్థమెటిక్ని ఎలా చదవాలి అనేది కూడా ఒక వీడియో చేస్తాను. ఈరోజు మాత్రం కంప్లీట్ సిలబస్ని చెప్పడం, సిలబస్ని ఎట్లా ఫాలో అవ్వాలి అనేది, ఈ సిలబస్ అంతా కూడా నలభై ఐదు రోజులలోనే ఎట్లా పూర్తి చేయాలి అనేటువంటిది మరొక వీడియో కూడా చేసుకొస్తాను. రైట్, సో మనకు రెగ్యులర్ సిలబసే, రేషియోస్ అండ్ ప్రపోర్షన్స్, అట్లాగే దాని continuation percentage, time and work, time and distance, okay, mixture and alligation, partnership, discount, profit loss, okay, at the same time averages, interest అనగానే simple interest, compound interest, right. Basic algebra, algebra చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఖచ్చితంగా వాడిచ్చే ఇరవై ఐదు క్వశ్చన్లో ఒకటి రెండు క్వశ్చన్లు ఆల్జిబ్రాకి వెళ్ళి ఉంటాయి, ఒకటి రెండు క్వశ్చన్లు ట్రిగనమెట్రీకి వెళ్ళి ఉంటాయి. ఓకేనా? మినిమంగా మినిమంగా మూడు క్వశ్చన్లు జామెట్రీ అండ్ మెన్సురేషన్కి వెళ్ళి ఉంటాయి. ఓకే, సో ఇవి కూడా చాప్టర్ వైజ్ వెయిటేజ్ కూడా మాట్లాడతాను. Graphs of linear equation, linear equation కూడా మనకు ఆల్జిబ్రాలో భాగంగానే చూస్తాం. ఆ తర్వాత ట్రయాంగిల్స్, ఇప్పుడు మెన్సురేషన్ అయినా ప్యూర్ మ్యాథ్స్లోనైనా ట్రయాంగిల్స్ అనేటువంటి టాపిక్. ఇక్కడ ఆల్జిబ్రా అంటే అర్థమెటిక్కి కంటే కూడా ప్యూర్ మ్యాథ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. అర్థమెటిక్ కంటే కూడా ఎక్కువ ప్యూర్ మ్యాథ్స్కి ఇంపార్టెన్స్ ఉంటుంది ఎస్ఎస్సి ఎగ్జామ్లో. రైట్, సో ఇక్కడ ఇక చూడు, ఏది ట్రయాంగిల్ అన్నాడు. ట్రయాంగిల్లో సెంట్రాయిడ్ ఉంటుంది, ఆర్థో సెంటర్ ఉంటుంది, సర్కమ్ సెంటర్ ఉంటుంది, ఓకేనా, ఇన్ సెంటర్ ఉంటుంది. ఇట్లా నాలుగు సెంటర్స్, నాలుగు సెంటర్స్. ఇన్ సెంటర్కి ఏంటి యాంగిల్ బై యాంగులర్ బైసెక్టార్స్, ఆర్థో సెంటర్కి ఏంటి ఆల్టిట్యూడ్స్. ఓకే, ఇవి ఆల్టిట్యూడ్, మీడియన్, మో మామూలుగా altitude, medians, ortho centres, okay, bisectors, angular bisectors, వీటి గురించి triangle properties, congruence and similarity, okay, triangle యొక్క రూల్స్ ఏంటి, ఇవన్నిటిని కూడా మనం ఇందుట్లో చూస్తాం ట్రయాంగిల్ మీద. అట్లాగే సర్కిల్, ఇగో ఇది ఇది మళ్ళీ మొత్తం మెన్సురేషన్ అంటున్నాను. ఇంకో ఇక్కడి నుండి ఇంకో ఇక్కడి వరకు రెగ్యులర్ పాలిగన్, యాక్చువల్లీ ఆ రెగ్యులర్ పాలిగన్ వరకు టూ డి మెన్సురేషన్ కింద చూస్తాం. ఓకేనా? ఆ తర్వాత right prism, circular cone, circular cylinder, sphere, heights and heights and distance ఏమో మళ్ళీ ట్రిగనమెట్రీ ఎక్కడైతే ఉందో, ఎక్కడ ఉంది ఇక్కడ ట్రిగనమెట్రీ, ఈ ట్రిగనమెట్రీ రేషియోకి ఇది హైట్స్ అండ్ డిస్టెన్స్ అనేది అప్లికేషన్ అప్లికేషన్. సో ఈ ఇవి ఏవైతే రైట్ ప్రిజం నుండి మొదలేసుకొని మనకి స్పియర్ వరకు ఉండేటువంటివి త్రీ డి జామెట్రీ కింద చూస్తాం. ఓకేనా? అట్లాగే హిస్టోగ్రామ్, ఫ్రీక్వెన్సీ పాలిగన్, అలాగే బారు, పై, ఎమిస్, మళ్ళీ ఎమిస్పియర్ ఇందులోకి వస్తుంది నాన్న, ఎమిస్పియర్ ఇందులోకి వస్తుంది. రెక్టాంగులర్ పారలోపైడ్, పారలోపైడ్ అనేది మళ్ళీ ఇందులోకి వస్తుంది. పారలోగ్రామ్ అండ్ రెక్టా సారీ పారలోపైడ్ అనేది దీంట్లోకి వస్తుంది, త్రీ డి జామెట్రీలోకి వస్తుంది. క్యూబు, క్యూబైడు, పారలోపైడు అవి అక్కడ చూస్తాం. ఓకేనా? రెగ్యులర్ రైట్ ప్రిజం, ఇక్కడ ట్రయాంగులర్ బేస్ ఉండేది, స్క్వేర్ బేస్ ఉండేది మనకు important. Right. Degrees and measurement, triangle ట్రిగనమెట్రీలో ఈ పదిహేడో టాపిక్, ఈ పదహారో టాపిక్, ఈ తొమ్మిదో టాపిక్ కలిపి ట్రిగనమెట్రీలో ఉంటుంది. రైట్. తర్వాత స్టాండర్డ్ ఐడెంటిటీస్, ఇగో బేసిక్ ఆల్జిబ్రా, ఈ రెండు కలిపి అందులోకి వస్తుంది. Right. Complementary angles, lines and angles అనేటువంటి మరొక టాపిక్. ఇది మన క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లో ఉన్నటువంటి సిలబస్. దీంట్లో మనము అర్థమెటిక్ను ఒకవైపు చదవాలి అండ్ ప్యూర్ మ్యాథ్స్ని ఒకవైపు చదవాలి. అలానే అర్థమెటిక్కి ఎంత ప్రయారిటీ ఇస్తావో ప్యూర్ మ్యాథ్స్కి కూడా అంతే ప్రయారిటీ ఉండాలి. ఎందుకంటే ఎక్కువ టాపిక్స్ ప్యూర్ మ్యాథ్స్కి వెళ్ళే ఉన్నాయి, వెయిటేజ్ కూడా ఎక్కువ ప్యూర్ మ్యాథ్స్కి వెళ్ళే వస్తుంది. ఎక్కడ కూడా మనల్ని ఇబ్బంది పెట్టే క్వశ్చన్స్ అయితే ఉండవు, ఎందుకంటే తక్కువ టైం ఉంది కాబట్టి. నీకు టైం కన్జ్యూమ్ అవుతుందంటే పక్కోడు కూడా టైం కన్జ్యూమ్ అవుతుంది. ఇక్కడ కావాల్సిందల్లా రిపిటేషనే, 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 రిపీటెడ్గా చేసిన ప్రాబ్లమ్నే మళ్ళీ చేయాలి, మళ్ళీ చేయాలి, మళ్ళీ చేయాలి. రైట్. వీలైనంత వరకు ప్యూర్ మ్యాథ్స్ అనగానే ఫార్ములాస్ గుర్తుపెట్టుకోవాలి, బాగా రిపీటెడ్గా ప్రాక్టీస్ చేయాలి ఫార్ములాస్ని. రైట్. రీజనింగ్కి సమాల సంబంధించి analogy, similarity, space visual, right, spatial I orientation, problem solving, analysis, ego judgement, blood relation, judgement, decision making సిమిలర్గా వస్తుంది. విజువల్ మెమొరీ, స్పేస్ విజువల్ సిమిలర్గా ఉంటుంది. Discrimination or classification another category. Right. Abbreviations, abbreviations actually abbreviations అనేది రీజనింగ్లో ఏముండదు అంటే ఇది ఇంగ్లీష్లో ఉంటుంది. రైట్. బేసిక్గా relationship concept, already blood relation ఇచ్చినాక రిలేషన్షిప్ కాన్సెప్ట్ సపరేట్గా ఏముండదు. Right. Arithmetical reasoning, figure classification, arithmetic number series, right, non verbal series, right, అట్లాగే coding and decoding, statement and conclusion, syllogism, ఇవి ఇవి మనకి ఇరవై టాపిక్స్గా ఉన్నాయి. దీంట్లో మేజర్గా సిలాజిజంకి వెళ్ళి పక్కా క్వశ్చన్ ఉంటుంది. ఓకేనా? కోడింగ్ డీకోడింగ్కి వెళ్ళి పక్కా రెండు క్వశ్చన్లు ఉంటాయి. రైట్. ఇమేజ్ బేస్డ్గా ఆరు నుండి ఎనిమిది క్వశ్చన్స్, ఇరవై ఐదులోనే ఆరు నుండి ఎనిమిది క్వశ్చన్లు ఇమేజ్ బేస్డ్గా వస్తున్నాయి. అవి మ్యారథాన్లో మీకు కనబడతాయి ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా. అయితే ఇక్కడ ఇక్కడ చూడు, ఈ అర్థమెటిక్లో ఈ బార్ గ్రాఫ్, పై ఏదైతే బార్ గ్రాఫ్, పై చార్టు, ఈ ఈ పాలి హిస్టోగ్రామ్ ఇది ఉన్నాయి కదా, టేబులరు, కంప్లీట్గా ఇది డేటా ఇంటర్ప్రిటేషన్ రిప్రజెంట్ చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి పేపర్లలో కనీసం ప్రతి పేపర్లో యావరేజ్గా రెండు క్వశ్చన్స్ డిఐకి వెళ్ళి వచ్చినటువంటి పరిస్థితి. డిఐకి కూడా మళ్ళీ బేస్ ఏంటి అని అంటే మనకి రేషియో ప్రపోర్షన్స్ వచ్చి ఉండాలి. డిఐ డిఐ కోసం రావాలి అని అంటే ఏం కావాలి? పర్సంటేజ్ కనుక్కో పర్సంటేజ్ కనుక్కోవడం రావాలి, రేషియో ప్రపోర్షన్ కనుక్కోవడం రావాలి, యావరేజ్ కనుక్కోవడం రావాలి. అర్థమెటిక్ టాపిక్ వచ్చేసింది అని అంటేనే డిఐ కూడా వచ్చేస్తుంది. సో కాబట్టి దాన్ని సపరేట్గా చదవాల్సిన అవసరం లేదు. కానీ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి, ఎందుకంటే టైం వేస్ట్ అవ్వకుండా ఉండడం కోసం, రైట్? ఇది రీజనింగ్కి సంబంధించి. At the same time English language చూస్తే మనకి ఇక్కడ పన్నెండు పన్నెండు topics, idioms and phrases, one word one word substitution, sentence correction, error spotting, fill in the blanks, spelling correction, reading comprehension. Reading comprehension పడ్డదంటే ఐదు మార్కులు వచ్చి పడతాయి. యాంటీనమ్స్ అండ్ సినానిమ్స్ మీద కనీసం యావరేజ్గా మూడు నుండి ఐదు క్వశ్చన్స్ ఉంటున్నాయి, ఓకేనా? అట్లాగే active voice, passive voice, active voice, passive voice, sentence rearrangement, sentence improvement, cloze test, ఇవి మనకి ఇంగ్లీష్లో ఉండేటువంటి సిలబస్, ఓకేనా? డైలీ దీని వొకాబులరీని డెవలప్ చేసుకుంటూ డైలీ మనకు ఒక్కొక్క దా ఒక్కొక్క దానిపైన ఒక్కొక్క క్వశ్చనే అనుకో, అంటే డైలీ ఒక మోడల్ పేపర్ని ప్రాక్టీస్ చేయడం చేయాలి ఎగ్జామ్ వరకు, ఓకేనా? General awareness, India, its neighbouring countries, especially geography, అవునా? అంటే pertaining to history, culture, geography, economy, general policies and scientific research. Science ఉంది, కరెంట్ అఫైర్స్ ఉంది, బుక్స్ అండ్ ఆథర్స్ ఉంది, స్పోర్ట్స్ ఉంది, ఇంపార్టెంట్ స్కీమ్స్ ఉంది, ఇంపార్టెంట్ స్కీమ్స్ ఉంది, ఇంపార్టెంట్ డేస్ ఉంది, portfolio, people in news, static G K. ఇది మనకు జనరల్ అవేర్నెస్లో ఉన్నటువంటి సిలబస్, ఓకేనా? దీనికి కూడా కంప్లీట్గా ఒక ఒకటి మామూలుగా దీనికోసం లూసెంట్ పబ్లికేషన్ అనేటువంటి బుక్ వాడుకోండి, కంప్లీట్ కంప్లీట్ సిలబస్ని మనం కవర్ చేయొచ్చు, ఓకేనా? అంతకు మించి అంటే మనం ఏం చేస్తాం మనం ఏం చేస్తామనంటే మన యాప్లో ఎన్సీఈఆర్టీకి సంబంధించినటువంటి బుక్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ని అప్డేట్ చేస్తాం, ఓకేనా? రైట్. ఇది కంప్లీట్ సిలబస్ అబౌట్ ఎస్ఎస్సి సిజిఎల్లో ఉండేటువంటి నాలుగు సెక్షన్లలో ఉండేటువంటి సిలబస్. అయితే ఈ నాలుగు సెక్షన్స్ సిబిటి టూకు కూడా ఉంటాయి. సిబిటి టూలో అడిషనల్గా వచ్చేది ఏంటి అని అంటే సిబిటి టూలో అడిషనల్గా వచ్చేది కంప్యూటర్స్ అనేటువంటి సబ్జెక్ట్, ఓకేనా? కంప్యూటర్ ఫండమెంటల్స్ ఏదైతే ఉందో అది మనకు సిబిటి టూలో సిలబస్గా అడిషనల్గా రావడం జరుగుతుంది, రైట్? సిబిటి వన్ అయితే ఇక్కడ ఇంకొక ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ని నేను ఇంకొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను కంప్లీట్గా. గత ఏడు సంవత్సరాల నుండి ఎస్ఎస్సిజిఎల్కి నోటిఫికేషన్ పడ్డప్పుడు ఎన్ని పోస్టులు ఉంటున్నాయి, ఎంతమంది అప్లై చేస్తారు, అప్లై చేసిన వాళ్ళలో ఎంతమంది ఎగ్జామ్కి అపియర్ అవుతారు, ఈ అపియర్ అయిన వాళ్ళలో ఎంతమంది క్వాలిఫై అవుతారు అనేటువంటి డేటాను కూడా మీ దగ్గర తీసుకురాబోతున్నా. యావరేజ్గా success rate S S C C G L number of అప్లికెంట్స్కి ten పర్సెంటే ఉంది. సక్సెస్ రేటు తక్కువ ఉంది అని అంటే దాని అర్థం ఎస్ఎస్సి సిజిఎల్లో పేపర్ టఫ్ ఉంటుందని కాదు దాని మీనింగు. ఎస్ఎస్సి సిజిఎల్నే ఫోకస్ చేసి ఉన్న వాళ్ళు వాళ్ళు ఇక చూడండి, నేను యావరేజ్గా యావరేజ్గా ప్రతి ఇయర్, లాస్ట్ ఇయరే చెప్తా, ఇరవై నాలుగు ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఆరు ముప్పై ఆరు లక్షల అప్లికేషన్స్ వస్తే పద్దెనిమిది లక్షల మంది మాత్రమే ఎగ్జామ్ రాశారు. అవునా? అప్లికేషన్ చేసినప్పుడు ఉండేటువంటి ఉత్సాహము అప్లికేషన్ చేసిన తర్వాత లేదు అని చెప్పొచ్చు. ఓకేనా? కాబట్టి నేనేమంటానంటే సీరియస్గా సీరియస్గా ఎస్ఎస్సి సిజిఎల్ని నమ్ముకొని ఉంటే right, at least one year గట్టి కష్టపడితే జాబ్ కొట్టొచ్చండి. ఇప్పుడు ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసి ఈ టైంని సీరియస్గా వాడుకున్నా, నలభై ఐదు రోజుల టైంని కరెక్ట్గా సీరియస్గా వాడుకున్నా కూడా సరిపోతుంది, సరిపోతుంది. రైట్, దాని గురించి వరి అవసరం లేదు, డెఫినెట్గా జాబ్ క్రాక్ చేయొచ్చు. ఓకేనా? Right, all the best. ఇంకా మళ్ళీ మళ్ళీ మరొక వీడియో మరొక వీడియో ఏది స్టార్ట్ కంప్లీట్గా ఎగ్జ్ ఎంతమంది అప్లై చేస్తున్నారు, మనం అప్లై చేస్తే ఆ సక్సెస్ పర్సంటేజ్ని పెంచొచ్చా లేదా అనేదాన్ని మరొక వీడియోలో మాట్లాడతాను. ఎట్ the same time ఇంకా మనకి నల మన దగ్గర Gnana Academy యాప్లో మనకు కోర్స్ అనేది లాంచ్ అవుతుంది. లాంచ్ షో ఒకటి చేస్తాను, నలభై ఐదు రోజుల స్టడీ ప్లాన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నలభై ఐదు రోజులు మన కోర్స్ అనేది ఏ విధంగా రన్ అవ్వబోతుంది అని పూర్తి పూర్తి డీటెయిల్స్తో మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. Until keep watch Gnana Academy. Thank you, thank you, have a nice time.